హస్తినాపురం కార్పొరేటర్ బానోతు సుజాత నాయక్ని కించపరుస్తూ lb nagar mla sudheer reddy చేసిన అసభ్య వ్యాఖ్యలపై lb nagar పోలీసులకు ఫిర్యాదు చేశారు కార్పొరేటర్ సుజాత నాయక్. కొంతకాలంగా ఎమ్మెల్యే వేధింపులకు మాట్లాడుతున్నారని, ఇప్పుడు మాటలతో అవమానిస్తున్నారని పోలీస్ స్టేషన్లో కంటతడి పెట్టారు. ఎల్బీనగర్లోని అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద sudheer reddy దిష్టిబొమ్మను దహనం చేశారు కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే sudheer reddy చిత్రపటాన్ని చెప్పులతో కొడుతూ ఆయనను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు వేశారు. Sudheer రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసును నమోదు చేయాలని, ఎమ్మెల్యేను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బానోతు సుజాత నాయక్ మాట్లాడుతూ, గిరిజన మహిళనైనా నాకు ఇంత అవమానమా? నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తూ నా కుటుంబాన్ని బజార్లో పడేస్తూ sudheer reddy ఇంత నీచంగా మాట్లాడతావా? నన్ను, మా కుటుంబ సభ్యులను మానసిక క్షోభకు గురి చేశాడని ఆరోపించారు. ఏం మేము రాజకీయాల్లో ఉండొద్దా? గిరిజన బిడ్డనని ఇంత అలుసుగా మాట్లాడతావా? ఎస్సీ ఎస్టీలు అంటే ఇంత చులకన? sudheer reddy నీవు అహంకారంతో మాట్లాడితే మేము పడాలా అన్నారు. మీకు భార్య, కోడళ్ళు ఉన్నారు కదా, వారిని ఎవరైనా అంటే ఇలాగే భరిస్తావా? ఎక్కడో మన్సూరాబాద్ డివిజన్లో జరిగిన కార్యక్రమంలో నన్ను ఉద్దేశించి ఎమ్మెల్యే sudheer reddy మాట్లాడడం ఏమిటన్నారు. నాకు న్యాయం జరిగేంత వరకు Sudheer రెడ్డిని వదిలిపెట్టనని, ఎల్బీనగర్లో నీ ఆటలు సాగుతలేవని ఇంత దిగజారుడు మాటలు మాట్లాడుతున్నావన్నారు. Sudheer రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కమిషన్ పోలీసులకు ఫిర్యాదు చేశాను. చట్ట ప్రకారంగా రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. వారు నాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నానని తెలిపారు.
రాజీనామా చేయాలి sudheer reddy. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహిళలు కించపరిచిన sudheer reddy, మహిళలు కించపరిచిన sudheer reddy, మహిళలు కించపరిచిన sudheer reddy.
అరే దూరం ఉండి జూమ్ చేసుకోలేవా?
నా ఎడమ కాలు చెప్పుతోని పడుతుంది ఆయన చెప్పు దెబ్బ. క్షమాపణ చెప్పాలి, sudheer reddy గారు నాకు క్షమాపణ చెప్పకపోతే ఇదే చెప్పుతోని నీకు చెంప దెబ్బ పైన కొడతాను. sudheer reddy జాగ్రత్త, నువ్వు చెప్పిన మాటలు మరొకసారి రిమైండ్ చేసుకో. నేనే అదే విధంగా నీ పెండ్లానికో నీ కోడలకు చెప్తే ఎలా ఉంటుందో ఆ బాధ నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. నాకు చెప్పినావు కదా, ఈ చెప్పు దెబ్బ నీకు సమాధానం.
చేసావు. నేను కాంగ్రెస్ లో వస్తే నాకు సంబంధం లేని విషయాలని నువ్వు ఇవాళ మాట్లాడింది అది ఏంటి? ఏమని చెప్పారు అతను? నువ్వు హనీమూన్ హనీమూన్ అంటే ఏంటో నాకు తెలియదు. మరి నువ్వు మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే అయినప్పుడు నువ్వు హనీమూన్కు మీ ఆవిడకి ఎవరెవరితో పంపించావు, లేదా నువ్వు ఎవరెవరితో హనీమూన్ చేశావు? మరి నీకు ఒక కోడలు ఉంది, ఆడబిడ్డ కోడలు ఉంది, మరి ఆమె ఎవరితో హనీమూన్ చేసింది? హనీమూన్ చేస్తేనే నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే అయినవా? మరి మేము గిరిజనులము, దళితులము, మేము రాకూడదా? మేము రాజకీయంగా ఎదగకూడదా? మేము బయటికి రావద్దా? lb nagar నువ్వు ఎలా తిరుగుతావో, నువ్వు ఎలా రాజకీయం చేస్తావో నేను చూస్తా. sudheer reddy, నువ్వు కార్పొరేటర్తోనే వచ్చావు పైకి, మేము కార్పొరేటర్గానే ఉన్నాము జిహెచ్ఎంసీలో ఇప్పుడు. కానీ ఇలాంటి మాటలు మాత్రం మేము మాట్లాడతలేము.
సరైన సెక్షన్, సూటబుల్ సెక్షన్ అనేది అట్రాసిటీ సెక్షన్ సార్. She గిరిజన మహిళ, మీకు తెలుసు, వాళ్ళు వచ్చేదే అరుదు. ఈరోజు ఉన్న రిజర్వేషన్ అంతా ఇంత ముందుకు వస్తుంటే ఇంకా మనం వెనకకి దొబ్బేద్దామా?
ఈరోజు నేను గిరిజన మహిళ అయినందుక నాకు ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు sudheer reddy గారు. నేను రాజకీయంగా వచ్చినందుకు నాకు ఆగండి
చేయి అన్న.
కట్.
ఏమన్నాడమ్మా sudheer reddy గారు? ఏమన్నారు మిమ్మల్ని sudheer reddy గారు ఏమన్నారు?
ఇవాళ నేను ఒక గిరిజన మహిళగా కార్పొరేటర్గా అయినప్పటి నుంచి చూస్తున్నాను. ప్రతి పార్టీలో నన్ను అవమానపరుస్తూ, కించపరుస్తూ, నన్ను ఒక మహిళా కార్పొరేటర్గా చూడకుండా నన్ను ఆయన నోటికి ఎంత మాట వస్తే అంత మాట అను అనుకుంటూ ఇవాళ నన్ను లేని ఆయనకు సంబంధం లేని విషయంలో కూడా నన్ను లాక్కొని వస్తూ మున్సురా మున్సూరాబాద్లో జరిగిన విషయాన్ని సంబంధం నాకేముంది, నేను ఒక గిరిజన మహిళని. మేము గిరిజనులు అంటే ఆయన కాళ్ళ కిందనే ఉండాలా, ఆయన చెప్పు చేత కిందలో ఉండాలా, మేము రాజకీయంగా ఎదగవద్దా? ఇవాళ ఆయన చే ఆయన మాట్లాడింది మాటలు ఇవాళ నా ఇంట్లో ఇవాళ నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇవాళ.